పెరుగు చారుకి కావాల్సిన పదార్థాలు: పెద్ద ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, అల్లం, పెసరపప్పు. ముందుగా స్టవ్ వెలిగించుకుందాం. ఆయిల్ పోసుకుందాం. ముందుగా పోపు గింజలు, కొంచెం జీలకర్ర, తర్వాత మూడు ఎండుమిర్చి, తర్వాత ఎంతో పెసరపప్పు. ఈ పెసరపప్పు వేసుకుంటే బాగా టేస్ట్గా ఉంటుంది పెరుగు చారు, బాగుంటుంది. సలవ కూడా పెసరపప్పు. పెసరపప్పు ఇలా వేగింది. వేగిన తర్వాత పెద్ద ఉల్లిపాయలు, పెద్ద ఉల్లిపాయలు కొంతమంది పచ్చి కూడా వేసుకుంటారు పెరుగు చారులో. నేను మట్టికి ఇట్లా వేపుతాను, బాగుంటుంది. కొంచెం దోరగా వేపితే బాగుంటుంది. తర్వాత పచ్చిమిర్చి, రెండు పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు వేసి అన్నీ కలపెడదాం. ఎన్ని కరివేపాకు, కరివేపాకు వేసి ఉప్పు చాలినంత, రుచికి తగ్గట్టు ఉప్పు. ఈ పెసరపప్పు వేసి నూనెలో వేగినాయి కదా, పంటి కింద పడితే భలే టేస్ట్గా ఉంటుంది పెరుగు చారు, చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఇప్పుడు ఉప్పు కారం వేద్దాం. పసుపు ఒక అర స్పూను కారం వేసి బాగా కలబెడదాం. బాగా వేగిపోయింది పెసరపప్పు పెరుగు చారు, చాలా టేస్ట్గా ఉంటుంది, ట్రై చేయండి. ఇప్పుడు అర లీటర్ పెరుగు తీసుకున్నా, అర లీటర్ పెరుగు ఇలా బీట్ చేయాలి. మెత్తగా అయ్యేటట్లు బీట్ చేసి ఇట్లా మెత్తగా బీట్ అయిపోయిన తర్వాత ఒక గ్లాసు వాటర్ పోద్దాం. పోసి బాగా కలపాలి. ఇప్పుడు పెరుగు చారు పోద్దాం.
ఎంతో టేస్టీగా ఉండే మజ్జిగ పులుసు ఇది. చిక్కగా చేసాం కదా, పెరుగును బీట్ చేస్తే మజ్జిగ అయింది కదా, చిక్కగా చేసి ఎంతో టేస్టీగా ఉంటుంది. దీనిలో కొత్తిమీర వేద్దాం. అసలు పెసరపప్పుతో చేసి చూడండి, టేస్ట్ అదిరిపోద్ది, పంటి కింద పడుతుంటుంది, బాగుంటుంది. పెరుగు చారు చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి అయిపోయింది. చాలా సింపుల్గా అవుతుందండి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి, లైక్ చేయండి ప్లీజ్, సపోర్ట్ ఇవ్వండి నాకు ప్లీజ్. పెసరపప్పు పెరుగు చారు.